ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను గెస్ట్ కాబట్టి నాకు కొంచెం ఎక్కువ రైట్స్ ఉంటాయి. ఒక కండిషన్ పెడుతున్నా వినయ్ మాస్టర్, నేను ఇవి ఇయ్యాలి అంటే కండిషన్ ఏందో చెప్తాను. ఇందాక వినయ్ మాస్టర్ మీ అందరికీ ఇచ్చిండ్రు ఒక హింట్, నేను అడ్వైస్ చెప్తాను, మంచి చెడు చెప్తాను. మరి అడ్వైజరీ కమిటీలో నా కార్డు ఉందా అడగండి గట్టిగా ఒకసారి. ఉందా నా కార్డు? కొట్టిస్తారా రేపు? అడ్వైజరీ కమిటీలో నేను తీసుకుంటారంటే ఇస్తా, లేకుంటే లేదు. నేను ఇట్లనే మాట్లాడతా. నాకు కావాలి, నేను డెవలప్ చేయాలి, నా స్వార్థం కొరకు నిస్వార్థంగా నేను డెవలప్ చేయడానికి రెడీ. ఇస్తారా? Thank you.
Sure sir. ఒకసారి గట్టి చెప్పండి. నెక్స్ట్ అసోసియేషన్ సెక్రటరీ సార్, అలాగే రేవంత్ సార్ గారు, శరత్చంద్ర సార్ గారు జయగాం వాళ్ళు. తొగటి సతీష్ మాస్టర్, రేవంత్ సార్ గారు. అండ్ అలాగే తాళ్ళపల్లి నవనీత మేడం గారు ట్రెజరర్. వైస్ ప్రెసిడెంట్ తోట ప్రశాంత్ మాస్టర్. మరో vice president B Chandrasekhar master. And అలాగే జాయింట్ సెక్రటరీ అయినటువంటి బాషెట్టి మృణాలిని మాస్టర్. అండ్ అలాగే అడ్వైజర్, ఆనరబుల్ అడ్వైజర్, నా పేరు పసునూరి వినయ్ కుమార్. నెక్స్ట్ మరో జాయింట్ సెక్రటరీ పులింటి గీతాంజలి, పులింటి గీతాంజలి మాస్టర్. ఒకసారి చప్పట్లు అందరూ.
Association programme ఆర్గనైజర్గా CH Rajani Narahari master.